అంబార్పేట.
అంబార్పేట.
53,000కు అమ్మిన.
అంబార్పేట అట అన్నది. 53,000కు అయితే అమ్మిండట. ఏ ఊరికి అమ్మినా?
సూడి బర్రె.
సూడి బర్రె. లక్షెట్టిపేట అయితే అమ్మిండట 53,000కు. సూడి బర్రె.
ఇంకా 10 రోజులు అయితే ఈంతదన్న.
10 రోజులు అయితే ఈంతదట. అమ్మేటియేనా బాపు? ఎంత చెప్తాను? ఎంత చెప్తాను?
దేనికి?
40యా? ఫ్రెండ్స్, రెండు, ఒకటి ఆవు, ఒకటి లాగే.
ఆవు.
ఎంత చెప్తాను? 40,000?
45 చెప్పినా, 40.
45 చెప్తాడు, 40,000కి ఇస్తాడట అన్న.
ఐదాం బేరం.
అయిపోయిందా?
ఇంకా కాలే, ఐదాం.
అవుతుంది. మనయేనా అన్న? మనయేనా? ఎంత చెప్తాను? 70? 75,000 అట. రెండు ఎడ్లు. 75,000 అయితే చెప్తాను, 75,000. మనయేనా? మనయేనా?
మనదే.
ఎంత చెప్తాను?
21 చెప్పింది.
అదేముంది?
అది మాది.
ఆవు అది, అది. అటు పక్క ఎద్దా, అదేంటి?
కోలా.
కోలా. కోలాగా ఆవు. మొన్ననే అయిందా?
మొన్న 4 రోజులు.
4 రోజులు అవుతుంది. ఎంత చెప్తాను? 75,000 మూడింటికా?
ఏ దానికి ఒక్కదానికి 21 చెప్పిన.
ఈ ఒక్కదానికి 21,000. కోలా?
కోలా 20 చెప్పిన.
కోలా 20,000 చెప్తాను అన్న. అది నీదేనా అన్న? ఎవరు ఆవు? మంచిగా ఉన్నది. బాగా తక్కువకి వస్తాయి అంగట్లో, మన Rajarampalli Angadiలో. ఇది నీదేనా బాబు? ఇదేంత చెప్తాను?
42.
42. 42,000 చెప్తాడు. ఆవు బాగా తక్కువ. ఆ? పాలా? 3, 4 ఇస్తుందట పాలు.
2 నెలల 10 రోజులు.
బాగా తక్కువకి వస్తాయి ఫ్రెండ్స్ Rajarampalli Angadiలో.
ఇవి రెండా? రెండిటికా? రెండిటికి బర్రెలకు 1,80,000 చెప్తాను అన్న. అమ్ముడు పోయినాయి ఆల్రెడీ. పోయినాయా? రెండు బర్రెలు 1,80,000 అమ్ముడు పోయినాయి ఆల్రెడీ. చూడండి.
అదే.
అది ఆయన కాదట,
నాది కాదే, పిండితే రోజు ఉండే మంచిగా పొద్దున సాయంత్రం.
గౌన్లో అంటే?
గౌన్లో అనేది పొద్దున 4, సాయంత్రం 4 ఇస్తుంది. పక్క నన్నే తీసుకోమన్నాడు కూడా. నన్నే తీసుకోమంటే నాకు ఇంకా రెండు ఆవులు అనేటివి ఉన్నాయి. నాకు బర్రెలు ఉన్నాయి బాగా అట్లా. ఆవుల పాలు నాకు రెండు రోజులు సరిపోతుంది.
ఇప్పుడు ఎంత చెప్తాను అది?
అది 42, 45 చెప్పింది, 42 నేనన్నా.
45 చెప్పిండట, 42,000కి ఇస్తాడట. ఆవు రోజు 4 లీటర్లు పాలు ఇస్తాడట. పొద్దున 4, సాయంత్రం 4? పొద్దున 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు.
4 గంటలు, 4.
ఏదో 3 లీటర్లు ఇస్తుంది కావచ్చు. ఫ్రెండ్స్, పొద్దున 3, సాయంత్రం 3 లీటరే అయితే ఇస్తాడట. 42,000 చెప్తాను, 45 అంటానని 42,000కి ఇచ్చేస్తాడట.